గోవిందా గోవిందా అనువే, గోవిందా గోవిందాను. బకెట్తో పోసేయండి. అబ్బోడిని ఇప్పుడు లేస్తే ఏం చేస్తావు? చాలదా ఒక బకెటే? కానీ కానీ మట్టసంగా పోసుకోండి. కానీ కానీ టెంకాయ ఎత్తుకున్నావా? పర్లేదులే. అట్ట వణికే వాళ్ళు ఎట్టబ్బా టెంకాయ దండం పెట్టు. కానీ దండం పెట్టు. వైట్ డ్రెస్ వేసుకొచ్చింది చూడు మళ్ళా. గంగమ్మ తల్లి దండం పెట్టు. ఈ పిల్లుడు సహస్ర నమస్కారాలు లేకుండా పర్లా పర్లా చేయని చేయని శక్తి కొద్దికి చేయి చందు. శక్తి కొందికే ఎక్కువ టెన్షన్ చూపించుదా పిల్ల. ఆ పిల్ల క్రిస్టియన్లో చేరిపోయింది, అట్లాంటి దండాలే పెడుతుంది. హల్లెలూయా గంగమ్మ గంగమ్మ అనాలా. ఈ మధ్యలో ఏదో దేవుడిని చెప్తుంది. నువ్వు పెట్టుమే, ఇంకా ఒకటి మూడేమే పెట్టినావు నువ్వు, నాలుగు పెట్టాలివే. స్టార్టింగ్ నాలుగు పెట్టాలా, నాలుగు రోడ్లో నాలుగు పెట్టాలా. కానీ స్వామి బాయ్ వినాయక. ఏమి భయపడుతున్నారు? రే ఇటుడా మాట్లాడేటప్పుడు వెళ్ళకూడదట్ట మధ్యస్థం చేస్తా అంటే.
వీడియో తీసిన.
స్టార్ట్. ఇది మా వీధండి. చిన్నప్పుడు ఇక్కడే మేము ఆడుకున్నాం. పెట్టండి పెట్టండి, పో దండం పెట్టండి. అంతే అంతే.
ఏ పక్క నుంచి వాయిస్
గోవిందా గోవిందా అని గీతో గంగమ్మ వస్తుందా వాళ్ళ చెల్లె? ఈ పిల్ల కనపడాలా నీకు? ఇప్పుడు బాయ్, నువ్వు రావాయ్.
బైకులు చూసుకోండి, కొనుక్కునేటప్పుడు ఆవేశాల్లో కొనుక్కోబాకండి. మళ్ళా గంగమ్మ వెంకటేశ్వర స్వామి అందరూ కనిపిస్తారు. కానివ్వండి కానివ్వండి వెహికల్స్. ఒరే ఒరే ఫాస్ట్గా రాబాకండి రా బాబు, స్లో.
వీడియోలు తీసేది కాదు, ఏ ఇష్యూ అయితే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసా.
దో ఆటో ఆటో దో కారు వస్తుంది, జాగ్రత్త. గీతిక రండి రండి రండి.
ఇది కూడా వెయిటే బావా.
దో ఇంకో లైన్ అక్కడికి వెళ్ళాల. వే ఈ దండాలు పెట్టి మళ్ళా వస్తానే స్నానం చేసుకొని పొంగల్ పెట్టుకొని వచ్చేస్తా నేను నైట్లోనే.
తిరుపతి చాలా క్లారిటీ కనిపిస్తుంది బావ ఇక్కడ.
చందన గీతిక నిద్రపోతా అంటారు, నేను పోయి పొంగల్ పెట్టుకొని వచ్చేసా.
మేము రిటర్న్ వచ్చే టైంకి బండిలో పోతా అంటారు బావ వీళ్ళ.
ఆహా
పరిగెత్తున్నది పొలం వచ్చేసింది. ఊరు పొలం కూడా పరిగెత్తున్నది.
ఇది గుడికాడ పెడతారు మామూలుగా.
మామూలుగా టెంకాయ దొల్లేసి ఆడ అయితే ఆడ పెట్టేవాళ్ళు.
అంటే అడుగడుక్కి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అడుగులు మారిపోయినాయి, కిలోమీటర్లకు పెడతాను.
ఇప్పుడు
కాదు రాజేశ్వరక్క, అప్పట్లో అడుగడుక్కి పెడతాన్నారు, ఇప్పుడు కిలోమీటర్లు కిలోమీటర్.
అడుగడుగేం కాదులే కానీ మీరు గమ్మునండి.
లేదు లేదు, టెంకాయ దొల్లేస్తే ఇప్పుడు ఆడ ఆగితే మళ్ళీ ఆడ దండం పెట్టుకుంటారు.
లేలే అదే టెంకాయ దొల్లేసి అది ఆడ అయితే ఆడ పెట్టేవాళ్ళు. అదే కదా.
ఎత్తుకోనంట. ఎవరు కనపడ్డం శేఖర్.
నువ్వు ఒక రౌండ్ వేయాల. తొందర తొందర
మేము ఒక దండం పెట్టుకో రామేసి చాలుగానే.
కాదు, మీరు కూడా చేయొచ్చు కదా, మీరు ఎందుకు?
హెల్త్ బాగాలేదు, మనం వీడియోగ్రాఫర్
నాకే వయసు అయిపోయిందంటే కానీ
తీస్తా తీస్తా. ఏ ఒక్కరైనా దేవుడి పేరు తలుచుకోండి. ఆహా గంగమ్మ అన్నానండి, గోవిందా అన్నానండి, అనండి. తిరుపతిలో పుట్టినారు అనొచ్చు అనొచ్చు.
గోవిందా కాదు, గంగమ్మ అనాల.
లేదు లేదు గంగమ్మ అనండి రా. దో దో బండ్లు వస్తున్నాయి, వాళ్ళకి కూడా చెప్పండి. గోవిందా గోవిందా, గుద్దితే గుద్దండి, పోతే పోండి.
పెట్టండి పెట్టండి, ఏమేమి పెడతారు అందరూ ఆడ పెట్టేసుకోండి, మేము ఎత్తుకోపోతాం.
ఏం కాదు, తన్నాలు పెట్టమంటున్నారు అంతేగాని.
అంటే ఏదో పెట్టండి పెట్టండి. రే వీడి కింద క్యారీ ఏదో పెడతాడు, నిజంగానే పెడతాడు. రే కర్పూరం పెడుతున్నావరా? ఛ, నేను ఇంకా క్యారీ లేదు నా పెడుతున్నావేమో తెచ్చి తినేదనుకున్నాను కదరా. రే
ఎంతసేపు తిండి కోలేనండి ఇదే.
తిండి కాదురా, వాడు పెట్టమన్నాడు, వీడు పెడుతున్నాడు, ఏంది అది?
అదే నేను చెప్పేది, ఎంతసేపు తిండి కోలేనా అనేది.
దండం పెట్టుకొని దండం పెట్టుకుని, వీడు కర్పూరం వెలుగుతాను, దండం పెట్టుకోలే. దో చూసారా గోయిందా, దో గోయిందా అన్నాడు చూడ బిడ్డ.
ఏం కాదు, హారతి తీసుకోండి అంతే కదా.
నడి వీధిలో దండం పెట్టుకోండి. అట్టా గట్టిగా అరవాలా, వెంకటేశ్వర స్వామి కిందకి రావాలా.
హారతి తీసుకోండి.
అరవండి అందరా. నాకైతే పెట్టే ఓపిక కూడా లేదు మీతో పాటు.
కిందకు వచ్చినంత రావాలా?
అవును, అరిస్తేనే వినిపిస్తుంది ఆమెకి. తిరుపతి జాతర స్పెషల్. గుడ్.
కాదా మమ్మీ మామూలు ఇది కదా, యూట్యూబ్ షేక్ చేస్తాండే కాదు, యూట్యూబ్ షేక్ చేస్తానంటున్నాను. వీడు ఉన్నాడు చూడు, పట్టు ఎత్తుకున్నాడు.
ఈ సందులో పెద్ద
కాదు కాదు, ఏడు చూడు, ఏడు చూడు, ఏడు ఏడు వీడిది వీడిది వీడిది.
అమ్మా రాత్రిలో అటు చెప్పకుండా బయట రావచ్చా? ఏం హమద్రి బయట చెప్పకుండా ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది పిల్ల.
మీరు తిరగంగా లేనిది ఆ పిల్ల తిరిగితే.
ఏమో వీళ్ళకి గుడి కనిపించిందిరా, గబగబా దన్నాలు పెడుతున్నారా. రే కర్పూరం బ్యాచ్ ఇటు సైడ్ రండి. పెట్టరా పెట్టరా, వీడేదో పెడతాడు.
బండి వచ్చేటప్పుడు అడ్డంగా పరిగెత్తేస్తాడు టక్కని.
అబ్బా మా కారు ఆడే ఆగిపోయింది, వీళ్ళు ఏదో చేస్తున్నారు ఇక్కడ.
వాడే రివర్స్ తీసుకుంటారులే,
దో ఇక్కడ దండం పెట్టుకోలే వీళ్ళు.
ఏం పర్లేదులే కానీ ఆడ పెట్టుకుంటారులే, ఏం పర్లేదు.
రాముల వారు కూడా వెళ్ళిపోయింది.
దేవుడు కాదు మన సిద్ధం అది చూడు, దేవుడా చూడు, గోవింద చూడు, బా మా తల్లి దేవతల్లి తిరుకో
నాలుగు పక్కల పెట్టు, నాలుగు పక్కల.
ఈయన చెప్తాడంతేనా పెట్టడా? నువ్వు కూడా పెట్టయితే 4 సార్లు పెట్టు.
నేను తిరిగా తల్లి.
కానివ్వండి కానివ్వండి, టెంకాయలు వేయండి, ఏదో ఒక ఆటో కింద పడి నలిగిపోతాయి.
దేవుడు అమ్మ పవర్ఫుల్ అమ్మ తల్లి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి దైవేచ్ఛ, తల్లి దైవేచ్ఛ. చూడు చూడు
రే కర్పూరం పెట్టండి రా, మీరు కర్పూరం పెట్టరా? అగ్గి పెట్టలేదా? అర్జెంట్గా అగ్గిపెట్టి రా దగ్గర. నా బ్యాగ్లో లేదు అగ్గిపెట్టి,
సూపర్ తల్లి, సూపర్ అమ్మా.
నా బ్యాగ్లో అగ్గిపెట్టలేదురా, సారీ.
బ్రో
రే నీ దగ్గర అగ్గిపెట్టి ఉందారా?
అమ్మా సూపర్ తల్లి.
ఏమే చెప్పు.
ఒక మా అక్క
ఉన్నది కానీ రెండు మూడు పుల్లలు ఉన్నాయి అంతే.
రే అగ్గిపెట్టి వీడి దగ్గర ఉంది, తీసుకోండి రా. రే
ఆడ లేదు, ఒక పుల్లే ఉంది.
రే ఒక పుల్లన్న ఈ దండం పెట్టుకుంటారు గాడిద. సర్రా.
నాకు సిగరెట్ కావాలి. గమ్మున
అట్టమోసారి ఇట్లా ఒకటి ఇల్లుకోసారి అది కొంచెం
రికార్డింగ్
మనము రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ సరిపోతుంది మనం.
రాముల వారి గుడినా? ఓకే ఓకే, పెట్టండి పెట్టండి. గీతకి ఒక్కొక్క దండమే ఆగిపోయింది చూసినావా? ఆ దొంగ మధ్య మధ్యలో ఒక్కొక్కటి పెట్టుకేసుకొని పోతుంది.
లేదు, రాముల వారికి మాత్రమే పెట్టాను.
సరే సరేలే పర్లేదు. ఈయన చూడు, ఆమె ఆగిందని ఈమె ఆగుకుంటూ వెళ్ళిపోతా. ఏ ఇది తూచి దొంగ నాటకాలు వేస్తున్నారు వీళ్ళు.
మా అత్తకి
వీళ్ళు అడుగడుగు దండాలు పెట్టట్లేదు. టెంకాయలు గీతో, నీకు ఎన్ని టెంకాయలు కొంటా? అన్ని టెంకాయలు ఉన్నాయి గీతో,
నేనేం చేసుకున్నాను టెంకాయలుగా
తీసుకో. బరువు మోసుకుంటా పోతే అడుగడుగు దండాలు పెడితే మీకు ఫలితం వస్తుంది.
ఏం తెల్లారి కన్నా 5-6 కేజీలు
5-6 కేజీలు తగ్గిపోతుందంట గీతిక. మొహం చూడు ఎట్టుందా.
మరి టెంకాయలు వేసుకోకపోతే తగ్గకుండా ఏమవుతుందా?
నువ్వు భద్రం. ఆదివారం తినిన దాని నుంచి ఈ రోజు దాకా తినిందంతా నువ్వు బలిసిపోయింటావు, అది కూడా తగ్గవు. ఆదివారం నుంచి తింటానామే, రేపు మంగళవారం దాకా తినిన దానికి తగ్గవు అసలు.
ఆదివారం నుంచి చేసే పని
ఏదో అరుగుతుంది అది. ఇదేదో బాగుంది కదా.
అరగడానికి వేయట్లేదు. భక్తి క్యాన్సర్.
కానీ పర్లేదు, చాలా దూరం వచ్చేసినారు. పెట్టరా
రాముల వారి గుడి ఇక్కడే
అడుగడుగు దండాలంటే టెంకాయ పోయినంత దూరంలో మళ్ళా పెట్టాల. పెట్టండి. నేను పెట్టకపోయినా పెట్టిస్తున్నాను. ఈ పిల్లడు నిలబడుకొని దండం పెట్టేస్తాను దొంగమో ఉంది. ఈ పిల్లని తీసేయండి, టీంలో తీసేయండి.
ఎలిమినేట్ చేసేయండి.
పెట్టా. ఈ పిల్ల వాళ్ళందరూ పెట్టేసినారనా అమ్మా. అది కూడా ఎట్ట చేసినా అమ్మా.
నుంచి అమ్మ ప్రేమగా తలుచుకున్నానమ్మా నేను.
కానీ కానీ బా మీకు మంచి జరుగుతుంది. కర్పూరం కూడా వదులున్నారు. కర్పూరం తెచ్చుకోవాలా ఎవరు మీరా? అమ్మా ఆటోలు వస్తాం. ఇట్టా పెట్టినావు, ఇట్టా పెట్టావు. చాలు చాలులే, పదా పదా. ఏమే ఒకటి మర్చిపోయినావా? 4 అయిపోయినాయి. ఆ పోన్లే. అయ్యో కారు వస్తుంది. సుజాత భద్రం. మీ ధైర్యం ఉంటే ఎప్పుడైనా కారు కింద పనుకున్నారట చందనా? ఎవరైనా కారు కింద పనుకున్నారా మీకు ధైర్యం ఉంటే?
నా కాలు
ఎప్పుడా? ఎప్పుడు తొక్కిచ్చేసినారు ఈ పిల్ల కాలు?
ఎవరిదే?
ఈ పిల్ల కాలు తొక్కిచ్చా.
కొంతమంది డబ్బులు తీసుకొని ఫోన్లు లోపలికి వస్తున్నారు. పోలీస్ సిబ్బంది గమనించి వాళ్ళు తీసుకోరండి.
గీతో గోయిందా అన్నారు గీతో. ఏ
గోవిందా కాదు, గంగమ్మ అన్నారు.
అదే గొంతులో మాట ఏందా? కీచురాలే అనేసి అరిచినట్టుంది.
బాబు, భక్తులు ప్రదక్షిణ చేస్తున్నారు, సైడ్ లో నిలబడద్దమ్మా, అంతా మూవ్ కావాలా. మీరు సైడ్ నిలబడుకుంటే వాళ్ళకు అడ్డం వస్తున్నారు, ముందు కావాలమ్మా.
కానీ కానీ ఏమో వీళ్ళిద్దరు ఏ ఇలాంటివన్నీ జుజుపి ఆడేసిన
మీరు పెడితే మీకు తెలుస్తుంది. ఏంది కానీ కానీ అంటే ఎట్ట తెలుస్తుంది?
ఏమ్మా
ఆటలు.
సరే, నేను వీడియో తీస్తాను, నీకు పోయి వచ్చి చూద్దాం.
కాదులమ్మా, కాదు, ఎవరు నిలబడకూడదు.
స్నానం చేయాల, టెంకాయ ఎత్తుకురావాలి, పద్ధతి ఉండాలి దేనికైనా.
అబ్బా,
కానీ కానీ అందరూ పెట్టండి. అంటే ఎంకరేజ్ చేసే వాళ్ళు దొరుకుతారు.
మీ అమ్మ తప్ప ఎవరు దొరకరు తెలుసు నీకు.
చూడు ఇప్పుడు కర్పూరం పెట్టిన అబ్బాయిని పొగిడిన వాడు ఎంత ఉత్సాహంగా రెండో స్టెప్ కర్పూరం పెట్టాలని పరిగెత్తా వచ్చినాడా కదరా.
భక్తులు ఎవరు దారికి అడ్డంగా నిలబడకూడదు.
పేరు తెలియదు కాబట్టి.
ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మీరంతా మూవ్ కావాలా.
కానీ కానీ కర్పూరం పెట్టలేదా? అగ్గిపెట్టి దొరకదా? అగ్గి పెట్టలేదా? ఇటు ఇచ్చే డబ్బా ఒకేసారి. ఒరే ఎవరు కావాలని కర్పూరం పెట్టినారు ఇడా అగ్గిపెట్టి కోసం? ఇదో నేను వీడియో తిప్పినా కరసాడు ఈ బిడ్డ. కానీ పెట్టా,
ఎవరు వదిలే మా అమ్మ.
నేను పెట్టలేకపోయినా నీ దగ్గర పెట్టిస్తానంటే ఏమని అర్థం? కానివ్వండి కానివ్వండి. అమ్మా అమ్మా అంట పైకి లేసేటప్పుడు.
చేసినప్పుడు ఎవరు సాష్టాంగ నమస్కారం చేయకండి.
గీతగా పెట్టేసినావా అది అన్నమా?
ప్రదక్షిణం చేస్తూ ముందు కదలాలండి.
సార్లే గీచందు. పెట్టు నాకు ఒక దన్నం, ఎటు తిరుక్కొని మీ ఇంటానికి ఒక దన్నం పెట్టు చందన, పెట్టుకో. ఇల్లు మాదిరి దన్నం పెడతాను పిల్ల.
అయ్యా
గంగమ్మకు పెట్టినావా లేదా మర్చిపోయినావా?
ఆమెకి ఇవన్నీ
ఆమెకేనా దండాలు, మాకు కదా. సారీ. టెంకాయ ఎత్తుకోమ్మే. పోస్ట్ ఆఫీస్కో దండం. దో బండ్లు వచ్చినాయి జాగ్రత్త. వచ్చేసింది పోండి గుడి దగ్గర పెట్టేసింది. పర్లేదు, ఎక్స్ట్రా ఓ దండం.
ఎంతసేపు నువ్వు చేస్తావు వీడియో?
గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా. రే టెంకాయలు మారిపోయినా పర్లేదు కొట్టేయండి రా. ఏడా హేమద్రే.
భద్రం.
ఏమి అడుగడికి ప్లాన్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చినాక? అంటే గంగమ్మను మోసం చేస్తున్నారు ఇడా. ఏమే గీతు నిజంగానే అడుగడికి పెట్టేస్తున్నారా? అయ్యో దేవుడా, తిరుపతి అంతా తక్కువ తిరిగి. ఏ గీతు ఏ టెంకాయ ఏయ్, ఎంత దూరం పోతే మళ్ళీ ఆడబెట్టాల. ఆ టెంకాయలు మారిపోయినాయి. ఆహా, ఆ పిల్లకన్నా పొట్టిగా ఉండి ఈ పిల్ల పొట్టి అంట. చిన్నప్పుడు పొట్టి పొట్టి అని పిలిచి. గీతుకి వాళ్ళ చందుకి వాళ్ళ కొడుకు కలెక్టర్ అవుతాడు. ఓ
చూడ దేవుళ్ళు దేవుడు.
ఎవరితో ఈ టెంకాయ?
దో మిస్ అయిపోతారు వీళ్ళు ఖచ్చితంగా. ఒకే చోట పదండి.
ఎటు తిరిగి గేట్ దగ్గరకే ఉంటారు వాళ్ళు.
అంత సీన్లే.
ఇంటికి వెళ్ళిపోతారు అంతే కదా.
ఆమె పటపటాని వెళ్ళి పుడుస్తుంది.
మా జీవమ్మ అట్ట తిట్టంగా కూడా.
దండం పెట్టండి, దండం పెట్టండి. ఇప్పుడన్నా గంగమ్మ అనండి. హే గోవిందా అనండి, గోవిందా అనండి. ఎక్కడంటే అక్కడ టెంకాయ పారేస్తావాయి.
గుడి మారిపోయింది.
ఇప్పుడు గోవిందా అంటే వెంకటేశ్వర స్వామితో సహా ఆమె వచ్చేస్తుంది. ఈడొకడు
హలో గంగమ్మ
చెప్పేది రాదు, పదరా. గంగమ్మ ఎవరు? వెంకటేశ్వర స్వామి చెల్లి, నువ్వు పదా. యూస్లెస్ ఫెలో.
ఎవరండి ఇప్పుడు?
నీకు ఆమెతో పిలువు, ఆయన్ని పిలువు.
కాదు, గోవిందా అంటే మీ అమ్మాయి కొడుతుంది.
అంత సీన్ లేదు ఆమెకి. తాట తీసేస్తాం. దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఏంటి మా అత్తను కొడతాను నువ్వా?
ఇంకో పదరా. ఒరే నేరేళ్ళమ్మ ఈమె.